నమస్తే, నేను మీ నగేష్. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 11,440 కోట్ల ప్యాకేజీతో ఎలాంటి ఉపయోగం లేదు. స్టీల్ ప్లాంట్ ఏదో ప్రైవేటీకరణ కాకుండా ఈ నిధులతో ఆగిపోయే అవకాశం ఉందని చెప్పేసి జరుగుతున్న ప్రచారం వాస్తవం కాదు. ఈ ప్యాకేజీతో విశాఖ స్టీల్ ప్లాంట్కు ఊపిరి రాదు అని నేను గతంలో చేసిన వీడియోలో ఏవైతే విషయాలను స్పష్టం చేశానో అవే విషయాలను నిన్న స్టీల్ ప్లాంట్లో యువ ఇంజనీర్స్తో జరిగిన సమావేశంలో కేంద్ర స్టీల్ శాఖ కార్యదర్శి సందీప్ పాండ్రి కుండ బద్దలు కొట్టి చెప్పారు. సో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటున్నాము, కేంద్రం నుంచి ప్యాకేజీ తెచ్చాము, 11,440 కోట్ల భారీ ప్యాకేజీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందని చెప్పేసి రాష్ట్రంలో కూటమి శ్రేణులు, ఆ తర్వాత కేంద్రం నుంచి కొంతమంది పెద్దలు, ఆ తర్వాత స్టీల్ ప్లాంట్కు సంబంధించిన కొంతమంది అంటే అసలు విషయాలు తెలియని వాళ్ళు ఇటీవల సంబరాలు చేసుకున్నారు. అయితే ఈ ప్యాకేజీలో ఉండే అసలు వాస్తవ విషయాలేంది అనేది సందీప్ పాండ్రి నిన్న అధికారులతో జరిగిన సమీక్షలో స్పష్టంగా వెల్లడించారు. ఈ నిధులను కేవలం బ్యాంకు అప్పులు కట్టుకోవడానికి మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుందని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి నిర్వహణ ఖర్చుల నిమిత్తం దాదాపు 25,000 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ అప్పులు చేసింది బ్యాంకుల నుంచి. ఈ అప్పులకు సంబంధించి బ్యాంకుల నుంచి స్టీల్ ప్లాంట్ మీద తీవ్రమైన ఒత్తిళ్లు వచ్చాయి. ఈ అప్పులు ఎలా తీర్చాలనో కూడా స్టీల్ ప్లాంట్ అధికారులకు అర్థం కావటం లేదు. ఈ నేపథ్యంలో 11,440 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్యాకేజీ ప్రకటించిందో ఆ ప్యాకేజీ నిధులను కేవలం అప్పులు తీర్చుకోవడానికి మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుందని సందీప్ పాండ్రి స్పష్టంగా చెప్పారు. అలాగే ఉద్యోగులకు సంబంధించి జీతాలు, ఇంక్రిమెంట్లు, ఇతరత్ర బకాయిలు కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు బాకీలు ఉన్నాయి. వీటిని కూడా 11,440 కోట్ల రూపాయల నుంచి వాడుకునే అవకాశం లేదు అని కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. అలాగే స్టీల్ ప్లాంటు ఉత్పత్తి వ్యయం తగ్గించుకుని ఆర్థికంగా ఎదగడం కోసం బొగ్గు గనులు, ఆ తర్వాత ఐరన్ గనులు ఈ స్టీల్ ప్లాంట్కు సొంతంగా కేటాయిస్తేనే సొంతంగా ఆర్థికంగా నిలదొక్కుంటుంది అనే వాదన ఉంది. అది కూడా నిజమే. అయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు సొంతంగా ఐరన్ ఓర్ గనులు కానీ, ఆ తర్వాత బొగ్గు గనులు కానీ కేటాయించే అవకాశం కూడా లేదని చెప్పేసి సందీప్ పాండ్రే కుండబద్దలు కొట్టి చెప్పారు. అయితే ప్లాంటును లాభాల్లోకి తీసుకొని వచ్చి ఈ బకాయిలు ఏవైతే ఉద్యోగులకు సంబంధించిన ఇంక్రిమెంట్లు ఉన్నాయో వాటిని తీసుకోవాల్సిన బాధ్యత అధికారులు, ఉద్యోగుల మీదే ఉందని కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. సో అలాగే సెయిల్లో విలీనం సమస్య కూడా ఉత్పన్నం కాబోదు, సెయిల్లో విలీనం చేసే అవకాశమే లేదని కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. దీన్ని బట్టి ఈ కేంద్రం ప్రకటించిన 11,440 కోట్ల ప్యాకేజీ కేవలం బ్యాంకర్ల నుంచి అప్పులు తీర్చమని స్టీల్ ప్లాంట్ మీద ఒత్తిడి రాకుండా తాత్కాలికంగా ఒక 3 నెలల్లో 4 నెలల్లో ఉపశమనం లభించేదే కానీ ఇది స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకునే అవకాశం ఈ నిధులతో లేదనేది మరోమారు స్పష్టమైంది.